Hi viewers, welcome to Ashu Telugu Channel. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది ముందుగానే నేను కడిగేసి పెట్టుకున్నాను. కొంచెం వాటర్తో వాష్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ వాటర్ అనేసి వంపేసి సరిపడా అల్లం, కాస్త కారం, కాస్త పసుపు, కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఈ కారం, పసుపు, అల్లం అంతా పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కర్రీకి నేను ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే మిర్చీస్ కూడా సరిపడా మిర్చీస్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక కాస్త జీలకర్ర, మనం కట్ చేసుకొని పెట్టుకున్న మిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఇలాచి, కొంచెం లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, ఒక పువ్వు ఉంటుంది కదా, కాస్త సాజీరా, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేవి మనం చాప్ చేసుకొని పెట్టుకున్న, నేను చాప్ చేసుకున్నాను ఇక్కడ. సో మీరు కావాలి అంటే కట్ చేసుకోవచ్చు. నేను గ్రేవీ అనేది కొంచెం థిక్గా రావడం కోసం ఆనియన్స్ అనేవి చాప్ చేసుకున్నాను, పేస్ట్ చేయకుండా ఆ ఆనియన్స్ అనేవి నేను చాప్ చేసుకొని ఆనియన్స్ అనేవి ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత, బాగా ఫ్రై అయిన తర్వాత, మగ్గిన తర్వాత కాస్త అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చికెన్ని సరిగా కలపలేదంటే అడుగంటుకుపోతుంది. సో కింద అడుగంటకుండా చికెన్ని కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే మొత్తం అడుగంటిపోతుంది.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకోవాలి. కర్రీ అనేది చూసారా, ఆయిల్ అనేది పైకి వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే చికెన్ అనేది ఫ్రై అయింది. సో కొంచెం వాటర్ అనేది, తగినన్ని వాటర్ అనేది మీకు కావాల్సిన గ్రేవీని బట్టి మీరు తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేయాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది. 5 to 10 మినిట్స్లో మనం తీసుకున్న వాటర్ని బట్టి మనకు చికెన్ అనేది ఉడికిపోతుంది. చికెన్ అనేది పీసెస్ చాలా పెద్దగా ఉన్నా కూడా అది ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనకి కర్రీ రెడీ అయినప్పుడు ఆయిల్ అనేది పైకి పేరుకుంటుంది. సో ఎప్పుడైతే కర్రీస్కి ఆయిల్ అనేది పేరుకుంటుందో మనకి ఆ కర్రీ అనేది మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ కొంచెం నేను ధనియాల పొడి అనేది యాడ్ చేశాను. ఆ తర్వాత కొత్తిమీర యాడ్ చేశాను గార్నిష్ కోసం. చికెన్ అయితే ఇక్కడ బాయిల్ అయిపోయింది. చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.